ఉంది డాడీ. అమ్మ
జామే
తీస్తున్నాడు. ఇప్పుడే మా ఈగలు చూస్తేనే పిరికి పిరికేతను పడేస్తాను. మా బాబాయ్ చాలా కష్టపడి తీసాడు. అమ్మ ఇంకా తీస్తున్నా కొద్ది ఇంకా వస్తానే ఉన్నా.
ఇంకా ఉందా?
ఉంది ఎట్లా
అదొకటి లాస్ట్. అదే అదే ఏది డాడీ?
కాదురా చిన్నది.
చూడండి ఫ్రెండ్స్, మా బాబాయ్ అయితే తేనె తీస్తున్నాడు అనమాట. నాకైతే చాలా భయం వేస్తుంది తేనె తీసేటప్పుడు ఈగలు ఎక్కడ కరుస్తాయని. సో మా బాబాయ్ తిడుతున్నాడు అనమాట, ఒరే బాబాయ్ ఏం చెయ్యవురా, నేను ఉన్నాను కదా అని పక్కన నుంచి వీడియో తీసుకున్నాడు అనమాట. సో అందుకని నేను వీడియో తీసుకుంటున్నాను. నేను జీవితంలో మొదటిసారి తేనె తీసేటప్పుడు చూడడం నాకైతే చాలా ఎక్సైటింగ్గా ఉందన్నమాట. చూడండి, అసలు ఫస్ట్ ఇలా తీసేటప్పుడు ఆ చిన్న ముక్క వచ్చింది కదా, నేనైతే ఇది ఒకటే ఉందేమో అనుకున్నాను, కానీ లోపలైతే చాలా ఉందన్నమాట. చాలా ఎక్సైటింగ్గా ఉంది. వామ్మో, ఈగలు మెల్లమెల్లగా బయటకు వస్తున్నాయి. నాకైతే చాలా భయం వేస్తుంది అనమాట. ఒక చిన్న తట్ట వచ్చింది, ఇంకోటి తీయబోతున్నాడు మా బాబాయ్. అంటే ఇది యాక్చువల్గా దీన్ని బొర్ర తేనె అంటారనమాట. అంటే బొర్ర తేనె అంటే మట్టి లోపల కడతదంట, నాకు తెలియదు, ఐడియా లేదు. మా బాబాయ్ ఏమో బొర్ర తేనె అంటున్నాడు, ఇంకోడేమో పుట్ట తేనె అంటున్నాడు. సో అసలు ఇది ఏ తేనె కూడా నాకు ఐడియా లేదు. సో మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, మట్టి ఇంకా లాగుతూ ఉంటే లోపల ఇంకా కనిపిస్తుంది అనమాట తట్ట.
ఏమి చెయ్యదంటే ఏమి చెయ్యదో.
సింటాం అసలు ఏమి చెయ్యదు.
ఎంత పరిగేసినాడు బాబాయ్ మొన్న.
నీ క్వార్టర్ వేసి నీకే ఎంత బాగుంది లోపల.
ఒరే గుంటాడు ఇక్కడ ఉన్నదిరా తలపనిది.
లోపల మరి మామ చెప్పినాడు మూడు.
ఆడొకడు
పసులు డాక్టరా
అలాంటి వాడే బాబా. ఇంకా లోపల ఉంతా కడతానా తీ బాబా, లాగే చేద్దాం పట్టుకొని కొరికినాడు.
లేదా రా, ఇది మట్టి అయిపోతుందిరా. దీనికి మట్టి అయిపోతుంది, తీయాలి కదా జాగ్రత్త.
కింద లాగేస్తే నీకు వస్తుంది.
అరే కింద లాగడం కాదు.
చేయడం చేత కాదు కానీ అన్నీ చెప్తాను.
చూడండి, మా బాబాయ్ అయితే కరెక్ట్గా తీస్తున్నాడు అనమాట. అంటే ఏ మాత్రం అది కరెక్ట్ తీయకపోయినా ఇరిగిపోద్ది. సో ఆ మట్టిని మెల్లమెల్లగా బయ బయటికి తీస్తూ అలాగ లాగుతున్నాడు. చూడండి, అది తీయడానికి ప్రయత్నిస్తున్నాడు. అదిగో తీసాడు తీసాడు తీసాడు. చూడండి, ఏదో ఒక మొక్క వచ్చింది.
చూడండి ఆల్రెడీ రెండు ముక్కలు తీసాడు, ఇప్పుడు ఇంకోటి అనమాట. సో ఇది తీస్తున్న కొద్దీ ఇంకా వస్తున్నాయి అనమాట. నాకైతే ఇంకా ఎన్ని ఉన్నాయరా బాబు, ఇంకా చాలా ఆతృతగా ఉందన్నమాట. సో చూడండి ఇదో ఇదొకటి తీసాడు. వావ్ చూడండి చాలా పెద్దదనమాట. ఆ ఈగలు చూడండి బాబోయ్, నాకు ఈగలు చూస్తుంటే చాలా భయం వేసేస్తుంది. ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇది ఇంకా తీస్తున్న కొద్దీ ఇంకా వస్తూనే ఉన్నాయి, ఇంకా ఎన్ని వస్తాయో కూడా చెప్పలేము. నాకు తెలిసి ఒక పది ఒక పది పన్నెండు వరకు అయితే వస్తాయి అనుకుంటున్నాను. సో వీడియోని అయితే మీరు పూర్తిగా చూసేయండి.
భయంకర ఇంకా ఉందా, ఇంకా ఉన్నావా బాయ్? బేగ్ వచ్చిన వాళ్ళకి వీడియో అంకితం చేస్తా. ఇక్కడ పొడిచి పట్టి లాగే డాడీ, ఇంకోటి రాని వాళ్ళ అంత కింద
రాని కాదు, ఇది మీ అనవసరం పడిపోతే ఇదే ఇస్తారులే.
అదే చెప్తుంది. మన మట్టి స్పేస్ అంటే పొడిచి పొడిచానికి నేను ఇలా పట్టుకుంటాను కాంటిగా, ఇది లాగేస్తాను, బలం ఎక్కువైపోయింది ఈ మధ్య.
పొడిసంత మరి ఇది మట్టి అవుతుంది.
అదిగో అదిగో చెప్పాను పడవేస్తామని.
కావున్నాదిరా.
ఇంకా ఉంది, ఇంకా ఇంకో మూడేళ్ళు ఉన్నది. ఇది పెట్టేసి
ఏ ఏం చెయ్యకు, ఏ ఏం చెయ్యకు,
చాలా పెద్దదిరా,
చాలా పెద్దదిరా. పెట్టే అలా పెట్టే దీని మీద
దాని మీద పెడే
కొత్తదో దేవుడా
పెట్టే
ఈ ఆయిల్ పోతారు నాన్న ఒకటినే దీని అంతే తీసేస్తారు కదా.
పెట్టు.
చాకులు కూడా లేదు.
పెద్ద పెద్ద కదా.
ఉంది డాడీ. అమ్మ అమ్మ అమ్మ
మీ తక్కువ తక్కువ
దగ్గర కదా నీకు
నిజమే
తీస్తున్నాడు.
దగ్గర కదా డాడీ, ఎలా పట్టుకో.
ఇదొకటి
అడిగి మనుషులు ఫోటో తీద్దాం.
ఇంకా ఉన్నదా?
గిర్రా పడేస్తుంది అలాగా ఆయన చెప్పేస్తాను. వేస్తుంది
అనుకోతుంది
బ్రే మా ఈగలు చూస్తేనే పిరికి పిరికేతను ఆడుతున్నదా
బొచ్చుడు ఉన్నది, ఈ పక్క అంత కుచ్చురైపోయినది.
అసలు మామకి ఇలా కనిపించదు కదా.
వాడు చెప్తాను తినా అడిగి మనిషి వాడు.
ఇటు వస్తే అసలు చూడు, అసలు ఒక్క ఈగ లేదు ఏం లేదు.
ఇదిగా ఇంకా ఉంది చూడు, ఇంకా ఉంది, ఒకటి పడింది, ఇంకా రెండేళ్ళు ఉన్నది.
ఎవరకుంటాడా?
అదో ఇదొకటి ఎప్పటి నుంచో ఉన్నదా కదా ఇది.
ఉపయోగపడుతున్నదో మీరే వస్తాను కానీ
వాడికి కూడా కళ్ళు కనపడడం లేదా
ఇది మంచి టైం దొరికితే బాగా ఉంటుంటాడు.
మరి? మంచి టైం మరి.
మరి ఆదివారం మంచి మంచి టైమే కదా.
ఇంకెందుకు డాడీ? పట్టు పట్టు పట్టి పట్టిద్దాం పా.
మీరు ఏం వేరే తీస్తే బాగా ఆయిల్ ఉంది
నేను పడతాను పడతాను పా.
ఉందా
ఏం చేస్తాను?
పోతా చిన్న ఇలాగే
తిరిగి ఆకులు లేకపోతే ఆకులు ఇంకో కొద్ది కొద్ది కదా.
యూట్యూబ్ పెడేస్తాను. మా బాబాయ్ చాలా కష్టపడి తీశాడు. అయ్యమ్మ ఇంకా తీస్తున్నా కొద్ది ఇంకా తీసాడు. అయ్యమ్మ ఇంకా తీస్తున్నా కొద్ది ఇంకా వస్తానే ఉన్నా.
ఇంకా ఉందా? లాస్ట్ లాస్ట్లో అయిపోయింది,
ఆహా
ఇట్టాదరా
అయిపోయింది రెడీ. లాస్ట్ లాస్ట్ ఇంకా ఈజీ కనబడుతుంటే మాది అంతే.
అబ్బా ఓ చి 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 ఓ my God,
super తీసేవు డాడీ.
అతి మంతి
బుర్రపాడు బుర్రపాడు.
వచ్చి మట్టి కదా.
ఆయిల్.
ఉంది రమ్మని
అదొకటి లాస్ట్. అదే అదే ఏది డాడీ?
కాదురా చిన్నది.
కొరికేసిందా?
పోయిన నీళ్ళ మధ్యన అంతే.
పొలంలో
అమ్మ కొరికింది అయ్యా.
నీవు నేను
కావాలి.
ఆడికేసింది ముందు దరువు దానికి.
వర్షం
అదే ఇప్పుడు కాసేపు పోయిన తర్వాత బయలుదేరుతాను కదా, భోజనం చేసిన తర్వాత.
నూనె ఉన్నాయి.
ఓకే.
చూసుకో.
ఈ అమ్మ
<laughs>
అది వాళ్ళంటే కితిలు కితిలు అవుతుంటే.
అది.